ఈ నెల 29వ తేదీన తాండూరు పట్టణంలో నిర్వహించబడే మెగా జాబ్ మేళా నిరుద్యోగులకు సువర్ణ అవకాశమని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని తాండూరు పట్టణ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు గాజుల మాధవి పేర్కొన్నారు. ఈ నెల 29న తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలో వినాయక కన్వెన్షన్ హాల్లో మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేసినట్లుగా ఆమె తెలిపారు. గురువారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరిగే ఈ జాబ్ మేళాను తెలంగాణ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ Employment Generation and Marketing Mission ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ జాబ్ మేళాలో 50కి పైగా ప్రైవేట్ సంస్థ కంపెనీలు హాజరవుతున్నాయని, ఈ జాబ్ మేళాలో తాండూరు నియోజకవర్గ నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఇందులో అన్ని రంగాల ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉన్నాయని, ఎంపికలో నైపుణ్యం లేకపోయినా కూడా 3 నెలల పాటు ఉచిత శిక్షణ, వసతి, భోజనం అందించి వారి నైపుణ్యాన్ని పెంచే అవకాశం ఉందన్నారు. ఇదంతా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చొరవ తీసుకుని యువకుల కోసం అందిస్తున్నారని తెలిపారు. కావున ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ నెల 29వ తారీఖు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు వినాయక కన్వెన్షన్ హాల్లో మన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించనున్నారు. ఇందులో 50 కంపెనీలకు పైగా రిక్వైర్మెంట్ ఉంది. 10,000 ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని తెచ్చిన మన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం తాండూరు నియోజకవర్గంలో ఏ ఒక్కసారి కూడా జరగలేదు. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చాలా కొద్ది రోజుల ఎమ్మెల్యేగా కొద్ది రోజుల్లో 2 సంవత్సరాలు కానున్నది. ఇలాంటి కార్యక్రమం నిరుద్యోగులు మన దేశంలో, మన తాండూరులో, మన చుట్టుపక్కల నిరుద్యోగులు ఉండకూడదు అనే సదుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలని కంపెనీలని దించి నిరుద్యోగులకు ప్రోత్సాహం ఇస్తున్న మన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇటీ కార్యక్రమాన్ని నిరుద్యోగులు అందరూ, యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని నా యొక్క మనవి. మరి ఒక్కసారి మనోహర్ రెడ్డి గారికి నా తరఫున, మా తాండూరు ప్రజలందరి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాలు మునుముందు ఇంకెన్నో తీసుకురావాలని, తాండూరు పట్టణ అభివృద్ధి కాకుండా పరిసర ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. వినాయక కన్వెన్షన్ హాల్లో గురువారం రోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరూ ఇట్టి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.